యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ప్రమాణం కురుతే స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. లోకస్తదనువర్తతే. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఓం శాంతి. శ్రీమద్ భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత ముప్పై ఐదు ఎపిసోడ్స్ నుండి ఐదు అసాధారణ గుణాలపై నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన ప్రమాణాలు లేక రుజువుల ఆధారంగా చర్చించడం జరిగింది. భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న భగవంతుడి ఆరవ అసాధారణ గుణముపై మేము గత పద్నాలుగు ఎపిసోడ్స్ అంటే ఎనభైవ ఎపిసోడ్ నుండి చర్చను కొనసాగిస్తున్నాం. ఈ ఎపిసోడ్లో అదే ప్రధాన అంశంపై మన చర్చను కొనసాగిస్తూ సాక్షాత్తు భగవంతుడి చేత నూటికి నూరు శాతము అసుర లక్షణముగా ముద్రవేయబడిన దేహ అహంకారములో జీవితాలను గడుపుచున్న వర్తమానములోని మనుషులకు భగవంతుడి ఆదేశాన్ని నిర్ద్వంద్వముగా స్పష్టము చేసే రెండు అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాము. కేవలము బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్న వారికి మాత్రమే ఈ తత్వం బోధపడుతుంది. అవి పదహారవ అధ్యాయంలోని ఇరవై మూడు మరియు ఇరవై నాలుగవ శ్లోకాలు. ముందుగా పదహారవ అధ్యాయంలోని ఇరవై మూడవ శ్లోకాన్ని విందాము.
యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి न स सिद्धिमवाप्नोति न సుఖం న పరాం గతిం.
ముందుగా ఈ శ్లోకంలోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. యహ ఎవరైతే, శాస్త్రవిధిం గీతాశాస్త్రము ద్వారా నిర్దేశించబడిన విధానాలను, ఆజ్ఞలను, ఉత్సృజ్య సమూలముగా త్యజించి లేదా ఉల్లంఘించి, కామకారత కామ వికారము అంటే లైంగిక వాంఛలు మరియు భౌతిక వినాశీ ఇంద్రియ సుఖాలను అనుభవం చేయడము కొరకు మనసులో విశృంఖలముగా ఉత్పన్నమయ్యే కామనలు లేక కోరికలు, వర్తతే ప్రవర్తిస్తారో, సహ అతడు, సిద్ధిం ఆధ్యాత్మిక జగత్తులో సిద్ధి అంటే పరిపూర్ణతను, న అవాప్నోతి పొందజాలడు, పరాంగతిం అటువంటి మనిషికి పరమగతి అంటే ముక్తి మరియు జీవన్ముక్తి అంటే పరంధామ ప్రవేశము మరియు రాబోయే సత్యయుగములో శ్రేష్ఠ జన్మలు ప్రాప్తి చేసుకోవడానికి తగిన అర్హత లేక యోగ్యతను నా అంటే పొందజాలడు. సుఖం వర్తమానములో సుఖమును సైతము నా అంటే పొందజాలడు. ఈ శ్లోకములో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఈ శ్లోకములో శాస్త్రము అన్న పదము అత్యంత కీలకము. ఈ సందర్భంగా తత్వాభిలాషులైన గీతా ప్రేమికులు, భక్తులు మరియు గీతా ప్రచారకులు ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని గుర్తించాలి. ఏమిటండి అది? పదిహేనో అధ్యాయంలోని ఇరవైవ శ్లోకములోని ఇతి గుహ్యతమం శాస్త్రం అన్న పంక్తి కుండబద్దలు కొట్టినట్లు ధృవీకరించినట్లు కేవలము గీత మాధ్యమముగా సాక్షాత్తు భగవంతుడే ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాలలో వెల్లడించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom మాత్రమే ఒక అద్భుతము, అద్వితీయము మరియు రహస్యయుక్తమైన శాస్త్రము. గీతాజ్ఞానమే భగవంతుడు సమస్త మానవాళి యొక్క ఆధ్యాత్మిక జాగృతి మరియు ఉత్థానము అంటే spiritual awakening and spiritual enlightenment కొరకు మాత్రమే ఉద్దేశించబడిన శ్రీమతముగా పరిగణించాలి. ఈ కారణముగానే గీత యొక్క శీర్షికలో శ్రీమతము, భగవంతుడు మరియు భగవానువాచ అన్న పదాలు ఒక్క గీతలో తప్ప ఇంకా వివిధ ధర్మాలకు చెందిన ఏ ధార్మిక గ్రంథములో కనబడవు.
ఈ కారణముగానే ఇప్పటికే మేము అనేక మార్లు మీ అందరి దృష్టికి తీసుకుని వచ్చినట్లు కేవలము గీతాశాస్త్రానికి మాత్రమే సర్వశాస్త్రమయి శిరోమణి అన్న గౌరవం దక్కింది. అంటే వర్తమాన సమయములో ఈ భూమండలంపై మనుషులకు అందుబాటులోనున్న వివిధ ధర్మాలకు చెందిన ధార్మిక గ్రంథాలు లేదా శాస్త్రాలకు కేవలము గీత మాత్రమే తల్లి మరియు సర్వోత్కృష్టమైన శాస్త్రము అన్న నిగూఢ సత్యాన్ని భక్తులు ఇప్పటికైనా గుర్తించాలి. అంటే సమస్త ధార్మిక గ్రంథాల సారము కేవలం ఒక్క గీతలో మాత్రమే లభ్యమవుతుంది. ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించిన కారణముగా స్వయముగా భగవంతుడే బోధించిన గీతా జ్ఞానాన్ని సైతము వర్తమానములోని మనుషులు చాలా తేలికగా తీసుకోవడము జరిగింది. బుద్ధినేత్రము జాగృతి చేసుకున్న వారికి మాత్రమే ఈ నిగూఢ సత్యము బోధపడుతుంది. మరొక ముఖ్య విషయము, వర్తమాన సమాజములోని గీతా ప్రేమికులు, భక్తులు మరియు గీతా ప్రచారకులు ధృవీకరించినట్లు గీత కేవలం ఒక ధర్మానికి మాత్రమే పరిమితము చేయదగిన ధార్మిక గ్రంథము కాదు. మేము పదే పదే మీ దృష్టికి తీసుకుని వస్తున్నట్లు గీత వర్తమానములో ఈ భూమండలంపైనున్న ఎనిమిది వందల యాభై కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి మరియు ఆధ్యాత్మిక వికాసము కొరకు ఉద్దేశించబడిన ఏకైక ఆధ్యాత్మిక గ్రంథము. ఈ నిగూఢ సత్యము బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని గీతను కేవలము ఆధ్యాత్మిక లేక తత్వజ్ఞాన దృష్టికోణములో అర్థము చేసుకున్న వారికి మాత్రమే బోధపడుతుంది. మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయము, గీతలోని ఏడవ అధ్యాయంలోని రెండవ శ్లోకములోని ఇదం వక్ష్యామ్యశేషతః అన్న పదాల మాధ్యమముగా స్వయముగా భగవంతుడే గీత మాధ్యమముగా తాను బోధించిన ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అపూర్ణము కాదు, సంపూర్ణము అని కుండబద్దలు కొట్టినట్టు ధృవీకరించడం జరిగింది. ఎవరైతే బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యాన్ని గ్రహిస్తారో వారికి వర్తమాన ధార్మిక జగత్తులో ఇంకా ఎటువంటి ఇతర జ్ఞానముతో పని లేదు అని యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే అన్న అదే శ్లోకములోని పంక్తి ద్వారా కుండబద్దలు కొట్టినట్లు ప్రకటించడం జరిగింది. ఈ నిగూఢ సత్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము.
శాస్త్ర విధి ముత్సృజ్య అంటే గీతాశాస్త్రములో వెల్లడించిన స్పష్టమైన మరియు ఖచ్చితమైన విధి విధానాలను, మార్గదర్శక సూత్రాలను లేక ఆజ్ఞలను సమూలముగా త్యజించి లేదా ఉల్లంఘించి కామకారత అన్న పదాలు స్పష్టము చేసినట్లు కేవలము కామవికారము అంటే లైంగిక వాంఛలు మరియు భౌతిక వినాశి ఇంద్రియ సుఖాలను అనుభవించడానికి మనసులో ఉత్పన్నమయ్యే కామనలు లేదా కోరికలను తీర్చుకోవడానికి మాత్రమే జీవితాలను సమూలముగా అంకితము చేస్తారు. అటువంటి వారిలో ఎప్పటికీ ఆత్మశుద్ధి జరగదు. యహ శాస్త్రవిధి ముత్సృజ్య వర్తతే కామకారత అన్న పంక్తి ఈ నిగూఢ సత్యాన్నే వెల్లడిస్తుంది. అంటే జన్మ జన్మలుగా చేసిన పాప నీచ నికృష్ట భ్రష్ట కర్మల ఫలితముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలు సాత్వికంగా పరివర్తన చెందవు. దీనికి మూల కారణము అజ్ఞానము లేదా నిర్లక్ష్య ధోరణి మరియు దాని కారణముగా ఆత్మ యొక్క అస్తిత్వాన్ని సమూలముగా కోల్పోవడము. ఈ విధమైన జీవనాన్ని సాగిస్తున్న వారు అతి త్వరలో భగవంతుడి ద్వారా ఈ భూమండలం పైన స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్య లేక త్రేతాయుగాలలో శ్రేష్టమైన జన్మలు పొందే భాగ్యాన్ని జారవిడుచుకుంటారు. వారు వర్తమాన జన్మలో సైతము సుఖశాంతులను స్థాయి రూపములో అనుభవం చేయలేరు. ఈ నిగూఢ సత్యాన్నే నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం అన్న ఈ శ్లోకములోని పంక్తి ఖరాఖండిగా స్పష్టము చేస్తుంది. ఈ చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము ద్వారా ప్రకటితము కాబడిన లోతైన తత్వాన్ని సులభముగా అర్థము చేసుకోగలుగుతాము. భగవానువాచ ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము సులభంగా బోధపడాలంటే ముందుగా గ్రహించవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయము ఏమిటంటే, గీతమాధ్యమముగా సాక్షాత్తు భగవంతుడు సమస్త మానవాళి ఆధ్యాత్మిక జాగృతి మరియు ఆధ్యాత్మిక ఉత్థానము అనగా spiritual awakening and spiritual enlightenment కొరకు వెల్లడించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అనగా కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను మాత్రమే శాస్త్రముగా పరిగణించవలసి ఉంటుంది. శాస్త్రాలు అన్న పేరుతో వర్తమానములో మనుషులకు అందుబాటులోనున్న అన్య ధార్మిక శాస్త్రాలు గీతాశాస్త్రము నుండి ఉద్భవించాయి. ఈ కారణముగా కేవలము గీతాశాస్త్రానికి మాత్రమే సర్వశాస్త్రమై శిరోమణి అన్న గౌరవం దక్కింది. అంటే గీత సర్వశాస్త్రాలకు తల్లి మరియు సర్వశ్రేష్టమైన గ్రంథము. ఈ నిగూఢ సత్యాన్ని వర్తమానములోని గీతా ప్రేమికులు, జిజ్ఞాసులు, తత్వాభిలాషులు, భక్తులు కనీసం ఇప్పటికైనా గుర్తించాలి.
నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని సమూలముగా విస్మరించి నేను దేహము అన్న అసత్య భావనతో జీవితాలను గడపడము గీతాశాస్త్రానికి పూర్తిగా విరుద్ధము. ఈ శ్లోకములోని శాస్త్ర విధి అన్న పదాల అర్థము ఇదే. దీనిని విస్మరించి భౌతిక జగత్తులో నూటికి నూరు శాతము భౌతిక వినాశీ దేహము ద్వారా క్షణభంగురమైన ఇంద్రియ సుఖాలను అనుభవం చేసే ఏకైక లక్ష్యముతో లైంగిక వాంఛలు మరియు ఇంద్రియ సుఖాలను అనుభవం చేయడానికి మనసులో ఉత్పన్నమయ్యే అంతులేని కామనలను తీర్చుకోవడానికే జీవితాలను పణముగా పెట్టేవారు భగవంతుడి ప్రాప్తి మరియు వారి ద్వారా సంక్రమించే స్వర్గ వారసత్వము అనబడే సిద్ధిని ఎట్టి పరిస్థితిలోనూ పొందజాలరు అని భగవంతుడే స్వయముగా కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేయడము జరిగింది. అట్టివారికి ఇహలోకము అంటే వర్తమాన ఈ అంతిమ జన్మనందు సుఖశాంతులను శాశ్వతముగా అనుభవం చేయలేకపోవడమే కాకుండా పరలోకము అంటే అతి త్వరలో ఈ భూమండలంపై సాక్షాత్తు భగవంతుడి ద్వారా స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో సంపూర్ణ సుఖశాంతులతో కూడిన శ్రేష్టమైన జన్మలు పొందే భాగ్యాన్ని సైతము పోగొట్టుకుంటారు. ఇప్పుడు పదహారో అధ్యాయంలోని ఇరవై నాలుగవ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని పరిశీలిద్దాము. ముందుగా ఆ శ్లోకాన్ని విందాము.
తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితౌ. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితౌ. జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాము. తస్మాత్ అందువలన, తే నీకు, ఇహ ఈ లోకములో, కార్యాకార్య చేయదగిన కర్మలు మరియు చేయకూడని కర్మలు, వ్యవస్థితౌ నిర్ణయించుటలో శాస్త్రం ప్రమాణం గీతాశాస్త్రమే ప్రమాణం. జ్ఞాత్వా ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించి శాస్త్ర విధానోక్తం నూటికి నూరు శాతము గీతాశాస్త్రము నిర్ధారించిన విధి విధానాల అనుసారము మాత్రమే కర్మ అంటే కర్మలను కర్తుం చేయుటకు అర్హసి నీవు అర్హుడవు.
ఈ శ్లోకములో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఈ శ్లోకములో సైతము శాస్త్రము అన్న పదము అత్యంత కీలకము. వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మనుషులు ఎటువంటి కర్మలు చేయాలి మరియు ఎటువంటి కర్మలను త్యజించాలి అని నిర్ధారించడానికి కేవలం గీతాశాస్త్రమే ప్రమాణం కావాలి. అంటే వర్తమానములోని మనుషులు నూటికి నూరు శాతము గీత ద్వారా నిర్దేశించబడిన శాస్త్రోక్త కర్మలను మాత్రమే నిర్వహించవలసి ఉంటుంది అన్న నిగూఢ సత్యాన్ని ఈ శ్లోకము మాధ్యమముగా భగవంతుడే స్వయముగా సమస్త మానవ జాతికి స్పష్టమైన ఆదేశాన్ని జారీ చేయడం జరిగింది. ఇది దైవాసుర సంపద్ విభాగ యోగము అనబడే పదహారవ అధ్యాయములోని చిట్ట చివరి శ్లోకము. ఈ అధ్యాయములోని మొదటి ఇరవై శ్లోకాలలో భగవంతుడు దైవీ మరియు అసుర గుణాల యొక్క స్పష్టమైన వివరణ ఇవ్వడము జరిగింది. కామము, క్రోధము మరియు లోభము అనబడే పంచవికారాలలోని మొదటి మూడు వికారాలు నరకానికి ద్వారాలు. వాటిని తక్షణమే విడవకపోయినట్లయితే మానవుడి జీవితము పతనమవుతుందని భగవంతుడే స్వయముగా ఇరవై ఒకటవ మరియు ఇరవై రెండవ శ్లోకాలలో వర్తమాన మానవాళికి ఒక స్పష్టమైన హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఈ నిగూఢ సత్యాలను విస్మరించిన వారు ఎట్టి పరిస్థితిలోనూ సిద్ధిని అంటే భవిష్యత్తులో స్వర్గప్రాప్తి మరియు వర్తమాన జన్మలో సుఖశాంతులను పొందజాలరు అని ఇరవై మూడవ శ్లోకము కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేస్తుంది. ఈ నేపథ్యంలో సాక్షాత్తు భగవంతుడే ఒక సత్యమైన మరియు ఖచ్చితమైన తీర్మానమును ఈ శ్లోకములో స్పష్టము చేయడము జరిగింది. ఏమిటండి ఆ తీర్మానము? వర్తమానములోని మనుషులు ఎటువంటి కర్మలు చేయాలో మరియు ఎటువంటి కర్మలను చేయకూడదో నిర్ణయించడములో గీతాశాస్త్రమే ప్రమాణము కావాలి అని తస్మాచ్ఛాస్త్రం ప్రమాణంతే అన్న పంక్తి నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తుంది. ఇక్కడ తస్మాత్ అంటే అందువలన అని అర్థము. అంటే దైవాసుర సంపద విభాగ యోగము అనబడే పదహారవ అధ్యాయంలోని అనేక శ్లోకాలలో వర్ణించబడినట్లు కామము, క్రోధము, లోభము, దంభము, దర్పము, అహంకారముతో కూడిన మనుషులు ఎదుర్కొంటున్న తీవ్రమైన పరిణామాలను దృష్టిలో నుంచుకొని మనుషులు తమ జీవితాలను ధర్మబద్ధముగా నడుచుకోవడానికి గీతాశాస్త్రమే ప్రమాణం కావాలి. వర్తమాన క్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకొని భగవంతుడి శ్రీమతము ద్వారా వెల్లడించిన మార్గదర్శక సూత్రాల ఆధారముగా మాత్రమే మనుషులు తమ యొక్క విద్యుక్త కర్మలను ఆచరించవలసి ఉంటుంది. ఈ విధముగా ఈ శ్లోకములోని కార్య అకార్య వ్యవస్థితౌ అన్న పదాలు ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి.
అంటే శ్రేష్ఠ కర్మలు మరియు భ్రష్ట కర్మల మధ్య భేదాన్ని గుర్తించడానికి నూటికి నూరు శాతము గీతాశాస్త్రము మాత్రమే ఆధారము కావాలి. ఈ సందర్భంగా గుర్తుంచుకొనవలసిన మరొక అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, మనుషులు ఇక నుండి ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసే కర్మలను మాత్రమే చేయవలసి ఉంటుంది. అంటే తామసిక సంస్కారాలను వృద్ధి చేసే కర్మలను సమూలముగా త్యజించాలన్నమాట. నూటికి నూరు శాతము నేను దేహము అన్న భావనతో చేసే కర్మలను నిషేధించాలి. మరియు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని జీవితములో అనునిత్యము అమలు చేస్తూ తమ యొక్క విద్యుక్త కర్మలను చేయవలసి ఉంటుంది. ఈ నిగూఢ సత్యాన్ని జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం మరియు కర్మ కర్తుమిహార్హసి అన్న పంక్తులు నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తున్నాయి. అంటే భగవంతుని శ్రీమతము మనుషులను దైవీ సంస్కారాలతో కూడిన దేవతలుగా మారుస్తుంది. మరియు దీనికి విరుద్ధంగా మనమతము మరియు పరమతము ఆధారముగా చేసే కర్మలు మనుషులను అసురులుగా మారుస్తుంది. ఈ చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము ద్వారా ప్రకటితము కాబడిన లోతైన తత్వాన్ని సులభముగా అర్థము చేసుకోగలుగుతాము. భగవానువాచ. సృష్టి చక్రములోని వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని దైవాసుర సంపద విభాగ యోగము అనబడే పదహారవ అధ్యాయములోని అనేక శ్లోకాలలో నిర్ద్వంద్వముగా స్పష్టము చేయబడినట్లు కామము, క్రోధము, లోభము, దంభము, దర్పము, అహంకారము మొదలైన వికారాలతో జీవితాలను గడుపుచున్న నేటి సమాజములోని మనుషులు ఎదుర్కొంటున్న తీవ్రమైన పరిణామాలను దృష్టిలో నుంచుకొని మనుషులు తక్షణమే తమ జీవితాలను ధర్మబద్ధంగా తీర్చిదిద్దుకోవడానికి నూటికి నూరు శాతము గీతాశాస్త్రమే ప్రమాణము కావాలి. అంటే మనుషులు ఇక నుండి ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసే కర్మలను మాత్రమే చేయవలసి ఉంటుంది. నూటికి నూరు శాతము నేను దేహము అన్న భావనతో చేసే కర్మలను సమూలముగా త్యజించాలి. మరియు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీతాశాస్త్రము బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని జీవితములో అనునిత్యము అమలుపరుస్తూ భగవంతుడి యొక్క ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని సమర్థించే విధముగా తమ యొక్క విద్యుక్త కర్మలను చేయవలసి ఉంటుంది.
ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ అహంకారము, బలము, దర్పము, కామము మరియు క్రోధముతో కూడి ఉన్న మనుషులు ఎటువంటి తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుందో కళ్లకు కట్టినట్లు వర్ణించిన మూడు అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని క్షుణ్ణంగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.